దామరచెడ్ల మండల కేంద్రంలో దోపిడీ రేవతి కుటుంబానికి అండగా ఉంటాను అల్లు అర్జున్ ఎల్కే అద్వానికి మళ్లీ అస్వస్థత ఆస్పత్రిలో చేరిక తిరుమలలో సిబిఐ నేతృత్వంలోని సిట్ తనిఖీలు త్వరలోనే అత్యున్నతంగా న్యాయస్థానానికి నివేదిక సమర్పణ ఉప్పాడ మత్స్యకారుల ఆందోళన కడప జిల్లా బద్వే నియోజకవర్గంలో పలు చేరుల కింద ఆయకట్టు ఎలక్షన్స్ నిర్వహించిన అధికారులు జమిలీ అమల్లోకి వచ్చిన ఎన్నికలు జరిగేది చంద్రబాబు మాలలంతా ఏకమై ఎస్సీ వర్గీకరణపై వ్యతిరేకంగా ఉద్యమించాలని పిలుపునిచ్చారు అఖిల భారత మాలల జేఏసీ చైర్మన్ ఉక్కలేటి దేవి ప్రసాద్ ఆంధ్రప్రదేశ్ ధరలేక అల్లాడుతున్న అన్నదాతలకు అండగా ఉంటామంటున్న వైసీపీ పార్టీ జిల్లా దామరచెర్ల మండల కేంద్రంలో ను దోపిడీ చేశారు మండల కేంద్రంలోని బస్టాండ్ సమీపంలో అర్దరాత్రి ఎస్బీఐ ను దోచుకున్న దొంగలు సుమారు ఇరవై లక్షల రూపాయలు మాయం చేశారు ఏటీఎం మిషన్ ను పగలగొట్టిన దొంగలు నగదు ఎత్తుకెళ్లారు స్థానికుల సమాచారంతో రంగంలోకి దిగిన వాడపల్లి పోలీసులు సీసీ కెమెరాల ఆధారంగా దర్యాప్తు చేస్తున్నారు Mana mana? Saya tadi ఏమన్నాయా ఏది ఏటీఎం లో కూడా పడతారుగా कोनल मिनट हटून उसके मारगाडा में చంచల్గూడ జైలు నుంచి విడుదలైన అల్లు అర్జున్ నేరుగా గీతా ఆర్ట్స్ కార్యాలయానికి చేరుకున్నారు అక్కడ పలువురు సినీ ప్రముఖులను కలుసుకున్నారు అనంతరం తన నివాసానికి చేరుకున్నారు ఆ తర్వాత మీడియాతో మాట్లాడారు అల్లు అర్జున్ నేను బాగానే ఉన్నాను ఆందోళన చెందకండి నేను చట్టాన్ని గౌరవిస్తాను చనిపోయిన మహిళా కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నానన్నారు సినిమా చూసేందుకు వెళ్లినప్పుడు అనుకోకుండా ఆ ఘటన జరిగింది అలా జరగటం చాలా దురదృష్టకరం ఆ కుటుంబానికి నేనెప్పుడు అండగా ఉంటాను గత ఇరవై ఏళ్లుగా ఆ థియేటర్ కు వెళ్లినా నా సినిమా చూస్తుంటాను నా సినిమాలే కాదు మావయ్య సినిమాలు చూశాను బాధిత కుటుంబానికి జరిగిన నష్టం పోడ్చలేనిదే అభిమానం ప్రేమతో నాకు మద్దతు తెలిపిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు అని అల్లు అర్జున్ అన్నారు I'm not s u r if y r e t do that. n going to b l e to d a t i not s going to be a t h a t

રંધ <Source> <a> నేను ఒకటే చెప్తానండి వన్స్ అగైన్ వీఆర్ ఎక్స్ట్రీమ్లీ సారీ ఫార్ ద ఫ్యామిలీ అండ్ ఐ విల్ బీ పర్సనలీ బీ దాట్ సపోర్ట్ దెబ్ ఇన్ వాట్ ఎవర్ వే పాసిబుల్ ఇట్స్ ప్యూర్లీ యాక్సిడెంట్ నేను సినిమా థియేటర్లో ఆఫీస్ సినిమా సినిమా థియేటర్ వాచింగ్ అ ఫిల్మ్ విత్ మై ఫ్యామిలీ అండ్ అండ్ యాక్సిడెంట్ హ్యాపెన్ అవుట్ సైడ్ విచ్ హావ్ ఇన్సైడ్ అ థియేటర్ వాచింగ్ అ మూవీ విత్ మై ఫ్యామిలీ అండ్ దక్సిడెంట్ హ్యాపన్ అవుట్ సైడ్ It's purely of no direct connection to me. It's purely accidental, purely unintentional. And my love and sympathies are genuinely there with the family. And I'll be there to, you know, to be there. I'll be there. For, I'll be there to support them in whatever way possible. And uh, I've been coming to the same theater for the last. I've been coming. The the I've been coming to the same theater for the last 20 years. And I've been to the same place more than 30 times. And never any accident like this happened. It is purely unfortunate, purely unfortunate accident and we are extremely sorry for the accident that has happened which is totally out of our control. Did you and follow tell the you same procedure every time that you have informed the police? <coughs> because because the I system. don't, I don't want to get into all the details. This is what it is. Because as no, the, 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 case the case is on, I should, I should not no, speak anything that will tamper the case. I would like to reserve my comments. Yes, of course. No, of course. No, I am no, in Yes, Ante. Thank you. Thank you, Andreev. Thank you for the media love support. Thank you, Thank you. Namaste. Thank you. I would like to thank everybody from all over for all your love and support. Thank you so much. I'm uh, genuinely touched by every everybody's love from all over the country and everywhere. From all the industries, all the people, all the states. Thank you so much for all the love and especially my fans. Thank you. Andy. Thank you. I love you, my fans. Thank you so much for your unconditional love and support. And uh, of course, I cannot finish it without saying the thanks to the uh, media. Thank you so much. I'd like to thank the entire media for all your love and support. Thank you. Thank you, Ante. So, I just wanted to you say you. A thank you. బీజేపీ అగ్రనేత మాజీ ఉప ప్రధాని లాలకృష్ణ అద్వానీ మరోసారి అస్వస్థతకు గురయ్యారు దీంతో కుటుంబ సభ్యులు ఆయన ఢిల్లీలోని ఇంద్రప్రస్థ అపోలో ఆసుపత్రిలో చేర్పించారు న్యూరాలజీ విభాగం వైద్యులు ఆయనకు పర్యవేక్షిస్తున్నట్లు తెలుస్తోంది ఆయన ఆరోగ్యం నిలకడగా ఉన్నట్లు సమాచారం ఆయన అస్వస్థతతో ఆసుపత్రిలో ఇది నాలుగోసారి ప్రస్తుతం అద్వాని ఆయన గత కొంతకాలంగా వయో సంబంధిత అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు ఈ క్రమంలో ఈ ఏడాది జూన్ జూలై ఆగస్టు నెలలో పలుమార్లు అస్వస్థతతో ఆసుపత్రిలో చేరిన విషయం తొరిత జూన్ అస్వస్థతకు కావడంతో కుటుంబ సభ్యులు ఆసుపత్రిలో చేర్పించారు రెండు రోజులు చికిత్స అనంతరం ఆయన ఆయన డిశ్చార్జ్ అయ్యారు మరోసారి అనారోగ్యం బారిన పడ్డారు రాత్రి తొమ్మిది గంటల ప్రాంతంలో కుటుంబ సభ్యులు ఆయన ఎయిమ్స్ కు తరలించారు చికిత్స అనంతరం డిశ్చార్జ్ అయ్యారు ఆ తర్వాత ఆగస్టు ఆరవ తేదీన మరోసారి ఆసుపత్రిలో చేరి చికిత్స అనంతరం ఇంటికి చేరారు ఇప్పుడు మరోసారి అస్వస్థతకు గురయ్యారు నేతృత్వంలోని సిట్ అధికారులు తిరుమలలోని పలు ప్రాంతాలు తనిఖీలు నిర్వహించారు సిట్ చీఫ్ వీరేష్ ప్రభు మురళి రంభలు శ్రీవారి ఆలయంలో పలు కీలక ఆధారాలు సేకరించినట్లు సమాచారం శ్రీవారి ఆలయంలోని లడ్డూ పోటు ఆలయ వెలుపల ఉన్న బూందీ పోటు నెయ్యి నిల్వ కేంద్రం మార్కెటింగ్ గోడౌన్ లో తనిఖీలు నిర్వహించి నెయ్యి కాల్చి వ్యాపారంలో డాక్యుమెంట్ సేకరించారు సిద్ తయారీ విధానం నెయ్యి వినియోగం ప్రసాదాల తయారీ నెయ్యి సరఫరాతో పాటు ఇతర అంశాలపై ఆలయ అధికారుల నుంచి వివరాలు సేకరించారు దర్యాప్తులో భాగంగా టీటీ లో అవసరమైన రికార్డులను స్వాధీనం చేసుకున్నారు పోర్టు కార్మికులు ప్రొక్యూర్మెంట్ సిబ్బందిని నెయ్యి కల్తిపై ప్రశ్నించినట్టు సమాచారం నిన్న తిరుపతిలోని భూదేవి కాంప్లెక్స్ లో బృందం కీలక సమాపేశం నిర్వహించారు అనంతరం టీటీడీ పరిపాలన భవనంలో టీటీడీఈవో శ్యామలరావుతో సమీక్ష నిర్వహించారు ఇక భూదేవి కాంప్లెక్స్ లో ఏర్పాటు చేసిన సిట్ ఆఫీస్ పోలీస్ చెక్ చెక్పోస్టు ఏర్పాటు చేయాలని సూచించినట్టు సమాచారం అనుమతి లేనిదే ఎవరిని భూదేవి కాంప్లెక్స్ లోకి అనుమతించకూడదని ఆదేశాలు జారీ చేసింది

ఇస్తా సార్ దొరం జెంటిల్ మళ్ళీ солонгос надад бодоо ручил хот уух юм аа хисэнэ Gracias. ఫార్మా కంపెనీలు విడుదల చేస్తున్న వ్యర్థ జలాలు సముద్రంలో కలవటం వలన మత్స్య సంపద నశించి తమ జీవన ఆధారమైన వేటను చేయలేకపోతున్నామని ఉప్పాడ మత్స్యకారులు ఆందోళన బాటపడ్డారు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఉప్పాడ మత్స్యకారు నాయకులు తమ ఆవేదనను కలెక్టర్ షణ్మోహన్ సగిలికి వినతి పత్రం ద్వారా వివరించారు దివీసు అరబిందో ఫ్యాక్టరీలు వదులుతున్న విషపూరిత జలాలు సముద్రంలో రెండు కిలోమీటర్ల దూరం పైప్ లైన్ ద్వారా కలుస్తున్నాయని వెంటనే వాటిని తొలగించాలని లేకుంటే ఆందోళన బాట పడతామంటూ మత్స్యకారుడు నాయకులు కలెక్టర్ కు తెలిపారు వారం రోజుల్లో చర్యలు చేపడతామంటూ కలెక్టర్ వారికి హామీ ఇచ్చారు

એલા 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 એલા

അറേ ഉണ്ടാവും അക അത് ചേർന്ന സ്ലോ രണ്ട് സ്ലോ ഓക്കെ വച്ച

శుక్లా మేడం ముందున్న కలర్ శుక్లా మేడం గారు కూడా వినిపించుకున్నాం ఇక్కడ బల్కా డ్రగ్స్ కంపెనీలో దినేష్ అవ్వచ్చు అరవింద్ అవ్వచ్చు ఇవి వచ్చి దీని పొల్యూషన్ వాటర్ సముద్రంలో కుదిలినట్లయితే మా మత్స్యకారులందరూ జీవిస్తూ చనిపోయినట్టే లెక్క కనుక ఈ పొల్యూషన్ వాటర్ సముద్రంలో పంపకుండా ఉండాలని చెప్పావు అయితే దాని పట్ల చర్యలు తీసుకొని పొల్యూషన్ కాకుండా ఫిల్టర్ అయ్యి ఫిల్టర్ వాటర్ని బయట పంపుతామని చెప్పేసి అన్నారండి కానీ అది వాస్తవంగా జరగట్లేదు ఎందుకు నుంచి జరగట్లేదు అనేది కారణం కూడా నేను చెప్పగలుగుతున్నాను ప్రతిసారి కూడా ఫిషింగ్ కోట్లాది సంపద కూడా అన్ని రెండు అక్కడ క్యాచ్ చేసుకుని దిగి ఫోటోలు తీసుకెళ్ళేవారు అలాంటిది ఈ మూడు సంవత్సరాల నుంచి ఫిషింగ్ వెళ్తే ఆయిల్ అప్ప అయిపోతాను ఉద్దేశంతో ఫిషింగ్ వెళ్ళినా ఆయిలప్పు అయిపోతాను చేపలు పడట్లేదు చాలా ఇబ్బంది పడుతున్నాం అంటే ఈ డ్రగ్స్ వలన వచ్చే వేస్ట్ పద కెమికల్ వాటర్ అంతా కూడా నైట్ టైంలో వదిలేస్తున్నారు కనుక చేప సంపద అంతా ఇక్కడ లేకుండా పోయింది చేపలు కూడా చనిపోయి పైకి తేలుతున్నాయి అక్కడ ఎప్పుడైనా కొద్దిపాటి చేపలు పడితే చేపలు స్మెల్ వేస్తున్నాయి ఇదికి పోతే దానికి సంబంధించి వాటర్ టూ కిలోమీటర్ సముద్రంలోకి రాళ్ళతో వాల్స్ కట్టుకుంటా పోయి పైపు దాన్ని పెట్టేశారండి పెట్టేశారంటే ట్వంటీ ఫోర్ అవర్స్ ఎవరు లో ఉంటారు ఏ వాటర్ ఎప్పుడు పంపుతుంటారు మీరు దాంట్లో వేస్ట్ వాటర్ పంపట్లేదు అని అంటున్నారు ఇది ఒకటి మాకుందండి ఒక ఉదాహరణ ఒకటి చెప్తానండి మాకు చేపలు కులిపిల్లు తొట్లు అంటారు సార్ వేస్ట్ అయిపోయిన చేపలు అంటూ తొట్లు వేస్తామండి దాన్ని ఏంటంటే అది ఏం చేస్తారు పబ్లిక్ పగులు పగలేస్తే వాసన వచ్చి ఆ పక్కిళ్ళ వాళ్ళు తిరతారని నైట్ కానీ ఏమైనా వర్షాలు వచ్చినప్పుడు కానీ ఆ వాటర్ను సముద్రకి తీసుకెళ్ళేస్తూ ఉంటారండి ఏంటి కొద్దిపాటి చిన్న స్మెల్నే అలాంటిది వీళ్ళు ఏ టైంలో చేస్తారో ఎలా చేస్తారో అనేది చేయబెట్టాయి కదా అది మా జీవితాలన్నీ నాశనం అయిపోతున్నాయి సార్ అక్కడ ఏంటంటే చేపలు పడట్లేదు రెండు కిలోమీటర్లు వాళ్ళకి వల్ల అంటుకుని ఒరిసి ఏంటంటే వరుస యాభై కిలోమీటర్ అరవై కిలోమీటర్లు నడుస్తూ ఉంటుంది ఒకసారి ఇలా ఒడిసి నడుస్తుంది ఒకసారి ఇలా నడుస్తూ ఉంటుంది ఒడిసి ఆ వరిసుకెళ్ళిందంటే ఆ రా ఆ గొట్టుకెళ్ళి వాళ్ళ అంటుకుపోతే ఆ వల్ల రావట్లేదండి మించిగా నాలుగు ఐదు లక్షల పైప్ లైన్కి ఐదు ఆరు లక్షల లాసు వాటి వెళ్తుందండి దాని గురించి అడిగితే ఇది కేంద్రం ప్రభుత్వం సంప్రదించినటువంటి కంపెనీలు కేంద్రం సంప్రదించమంటున్నారు ఇదే విషయాన్ని పదిహేను నెలలుగా కలరా గారికి పైన అధికారులకి పొలిటికల్ లీడర్లకి రోడ్డు మీద ఎక్కి కూడా నిరసనలు చేసినా ఏ విషయమైన పరిష్కారం ఇంకా దొరకలేదు ఇప్పుడు తర్వాత కృష్ణా జిల్లా పామరు అఖిల భారత మాలడు జేఏసీ చైర్మన్ మాజీ ఇన్కమ్ ట్యాక్స్ కమిషనర్ ఉప్పులేటి దేవిప్రసాద్ ఆధ్వర్యంలో మీట్ నిర్వహించారు ఈ సందర్బంగా ఆయన మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా ఈ నెల పదిహేనున గుంటూరు నల్లపాడులో జరిగే మాలల మహాగర్జన విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు అలాగే భారతదేశంలో షెడ్యూల్ కాస్ట్లో నూట వంద కులాలు ఇమిడి ఉన్నాయి అని వీటన్నిటికీ కలిపి డాక్టర్ బీఆర్ అంబేద్కర్ ఆర్టికల్ త్రీ హండ్రెడ్ ఫార్టీ వన్ కింద షెడ్యూల్ కాస్ట్ అని పేరు పెట్టారు భారత రాజ్యాంగంలో మాల మాది అని ఎక్కడా విడివిడిగా లేవు అని అన్ని కలిసే ఉన్నాయని వాటిని ఎలా విడదీస్తారని ప్రశ్నించారు అలాగే రాజ్యాంగం ఉమ్మడిగా పదిహేను శాతం రిజర్వేషన్ కల్పించింది విభజించమని ఎక్కడా చెప్పలేదని రెండు పేల నాలుగులో జీవీ చిన్నయ్య వర్సెస్ స్టేట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ కేసులో ఐదుగురు జడ్జీలతో కూడిన ధర్మాసనం వర్గీకరణ రాజ్యాంగ వ్యతిరేకమని వర్గీకరణను తిరస్కరించారని అన్నారు ఏ కులం ఎంతో తేల్చండి తర్వాత ఎకనామిక్ డేటా మీద ఎంపరికల్ డేటా గ్యాదర్ చేయండి ఎకనామిక్ డేటా అంటే ఎన్ని ఉద్యోగాలు ఎవరికి ఎన్ని కులానికి ఏ కులానికి ఎన్ని ఉద్యోగాలు వచ్చినాయి ఏ కులానికి ఎంత భూమి ఉంది ఏ కులానికి ఎంత అస్ట్ ఉంది ఏ కులానికి మరి కొంత రిచ్నెస్ ఉంది ఏ కులం పే పేదరికంలో ఉంది ఇవన్నీ కూడా డేటా తీయాలి తీయాలంటే ఇంటింటి చేయాలి ఇంటింటి గణన చేయాలి ఇంతవరకు జనగణనే జరగల సెన్సెస్ ఏ జరగల రెండు వేల పదకొండు డేటా ప్రకారంగా మీరు వెళ్తున్నారే తప్ప రెండు వేల ఇరవై ఒకటిలో జన్ సెన్సెస్ జరగాలి ప్రతి టెన్ ఇయర్స్కి రెండు వేల ఇరవై ఒకటిలో చేయలే మీరు రెండు వేల ఇరవై ఒకటిలో ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు కూడా అయిపోతుంది అంటే దాదాపు పదమూడు పదమూడు సంవత్సరాలు అయిపోయినా సెన్సెస్ సార్ చేయరా సెన్సెస్ చేసినంత మాత్రమే నేను తేలదో ఎందుకంటే సెన్సెస్ అంటే జనాభా ఎంత ఉందని చెప్తారు కానీ జనాభాలో కులాల జనాభా ఎంత ఉందని చెప్పాలి కుల జనాభా చెప్పాలి అంటే కులగణం చేయాలి సో ఈ జనాభాలో వీళ్ళు మాలలు ఎంతమంది ఉన్నారు మాదిగలు ఎంతమంది ఉన్నారు రెల్లు ఎంత ఉన్నారు మరి మాస్టీలు ఎంత ఉన్నారు దాసుళ్ళు ఎంత ఉన్నారు ఈ కులాలన్నింటిని గురించి డేటా కావాలి డేటా కావాలంటే యాభై తొమ్మిది కులాల డేటా కావాలి దాన్ని బట్టి ఏదన్నా చేయాలి కులాల గణం ఉంటే చాలదు మరి కులలో ఏది అభివృద్ధి చెందింది ఏది అభివృద్ధి చెందలేదు అనే దానికి ఆ ఎకనామిక్ డేటా ఉండాలి ఎకనమిక్ డేటా లేకుండా కులగణ డేటా లేకుండా వర్గీకరణ చేస్తే మీరు ముందుకు పడతారు వెంటనే కోట్లు కొట్టేస్తాయి కాబట్టి మీరు తొందరపడి వర్గీకరణ అనేది చేపట్టద్దు వర్గీకరణ ప్రక్రియ చేపట్టే ముందు కులగణన ప్రక్రియ మొదలెట్టండి ఎక్కడ మరి ఎంపికల్ డేటా గణన మొదలెట్టండి ఈ రెండు లేకోకుండా మీరు వెళ్ళినట్లయితే మీరు బొక్క బోర్ల పడతారు ప్రభుత్వం ప్రభుత్వం తొందరపాటు అవుతుంది ఇది ముందే చెప్తున్నాం ఒకవేళ మీరు ధ్యానం చేసి వెళ్ళినా మళ్ళీ ఎడిగిరికి అది పోద్ది వర్గీకరణ ఇంత ఎక్సర్సైజ్ చేయాల్సిన అవసరం లేదనేది మా యొక్క డిమాండ్ ఇంత చేయాలా కులదం చేయాలి వాళ్ళ ఎంపికల్ డేటా తీయాలి వాళ్ళ ఎకనామిక్ స్టేటస్ డేటా తీయాలి ఇవన్నీ ఎక్కడ అవుతాయండి ఈ అవసరమా రెండవది వర్గీకరణలో ఎడిదిరిగి తిరిగి దిగులకు తక్కువే వస్తుంది పర్సంటేజ్ ఎందుకంటే ఇక్కడ జనాభా మాలలు అధికంగా ఉన్నారు కాబట్టి మాలకి మాదికలకి తక్కువ వస్తుంది మాలలకి ఎక్కువ వస్తుంది మరి ఎక్కువ ఉన్నటువంటి రాష్ట్రంలో వర్గీకరణ అవసరం ఏముంది ఎక్కువ బాలలు ఉన్నటువంటి రాష్ట్రంలో మాదికలకి ఏ రకంగా ఉపయోగపడతాయి మందాకృష్ణ చేసేవన్నీ కూడా మాదిరికి నష్టం చేసేటటువంటి ఆర్గ్యుమెంట్స్ చమర్లో ఉత్తర భారతదేశంలో ఎవరు వర్గీకరణ కోరుకోవటం లేదు వాళ్ళు మాకు వద్దు అంటున్నారు దేశంలో ఉన్న దళిత పార్టీలన్నీ కూడా వర్గీకరణకు వ్యతిరేకం బహుజన సమాజ పార్టీ వ్యతిరేకం ఆర్జేడి వ్యతిరేకం జేడియు వ్యతిరేకం రామ్ పార్టీ పాస్వాన్ పార్టీ వ్యతిరేకం మరి అలాగే రామ్ అత్వాలే పార్టీ వ్యతిరేకం కేంద్రంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు ఇవాళ ప్రభుత్వంలో ఉన్న కూటమిలో ఉన్న పార్టీలు కూడా వ్యతిరేకంగా ఉన్నాయి వర్గీకరణకి మరి నియోజకవర్గ వ్యాప్తంగా పలు చెరువులను ఆయకట్టు ఎలక్షన్స్ నిర్వహించిన నేపథ్యంలో అట్లూరి మండలంలోని కామసముద్రం చెరువుకు టీడీపీ వైసీపీ మద్దతుదారులు పోటాపోటీగా ఎలక్షన్లో పాల్గొన్నారు అభ్యర్థులు ఇక హైడ్రామాల మధ్య ఎన్ఓసీ సర్టిఫికేట్ కావాలని పెట్టారు అధికారులు ఎలక్షన్స్ నోటిఫికేషన్ ప్రకారం గెజిట్లో లేని ఎన్ఓసీ సర్టిఫికేట్ కావాలని ఏ విధంగా అడుగుతారని అధికారులను నిలదీశారు వైసీపీ అభ్యర్థులు ప్రశ్నార్థకంగా మారిన కామసముద్రం ఆయకట్టు ఎలక్షన్స్ అధికారుల తీరును నిరసిస్తూ నీటి సంఘం ఎలక్షన్స్ బైకాట్ చేసి జై జగన్ జై వైసీపీ అంటూ నినాదాలు చేస్తూ బయటికి వెళ్లిపోయారు అభ్యర్థులు భారీ బలగా భారీ బలగాలతో చూసారు కదా మీరు పన్నెండు మంది వాళ్ళు ఓన్లీ వాళ్ళు నామినేషన్ వేసేదానికి కూడా మనుషులు లేరు బలపరిచేదానికి ఇద్దరు కావాలకు బలపరిచే వ్యక్తులు కూడా ఒక మూడో వార్డులో వచ్చేసి ఒక మనిషి బలపరిచే ఒక మనిషి ఒక మనిషి

ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ కార్యాలయం వినతిపత్రం అందించడానికి వెళ్తున్న ఎన్టీఆర్ జిల్లా వైకాపా అధ్యక్షులు దేవినేని అవినాష్ నందిగామ మాజీ ఎమ్మెల్యే మొండితోక జగన్మోహన్ రావు జగ్గయ్యపేట ఇన్ఛార్డ్ తన్నీరు నాగేశ్వరరావు మరికొంతమంది రైతులతో కలిసి కలెక్టరేట్ కు ర్యాలీగా వెళ్లబోతుండగా అడ్డుకున్నారు ర్యాలీకి అనుమతి లేదంటూ పోలీసులకి నాయకుల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది ఈ ముందస్తు ఘర్షణ వాతావరణం జరగకుండా వీరందరినీ అరెస్టు చేసి ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్ ఎట్టకేలకు మరో బృందంతో ఎమ్మెల్సీ మొండితోక అరుణ్ కుమార్ రైతులతో కలిసి కలెక్టరేట్లకు ర్యాలీగా వెళ్లి అధికారులకు వినతి పత్రాలను అందజేశారు రైతుల గోడు ప్రభుత్వానికి తెలిసేలా ఈ తెలిపారు నష్టపోతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు మిల్లర్స్ దబ్ది చేకూర్చే విధంగా ప్రభుత్వం వ్యవహరిస్తుందని మండిపడ్డారు రైతుల పక్షాన పోరాడుతుంటే నాయకిల్లి రైతులని కూడా జైల్లో పెట్టి నిర్బంధించిన ప్రభుత్వం ఏదైనా ఏదనుండి ఒక తెలుగుదేశం దేశం పార్టీ ప్రభుత్వం రైతుల పక్షాన ఏం అవుతానో మేము మీరు ఏదైతే హామీలు ఇచ్చారో రైతుల కోసం అన్నదాతా పథకం కింద ఇరవై వేల కోట్ల పెట్టుబడిని ఏ విధంగా ఇచ్చారు ఏ విధంగా ఇస్తానన్నారు ఏ విధంగా ఇచ్చారు ఎంత ఇచ్చారు ఇవ్వలేదు ఎందుకు ఇవ్వలేదు రైతు భరోసా కేంద్రాలు ఏమైనా రైతు భరోసాలకి ఏమేమి మద్దతు ధర ఏమైంది గిట్టుబాటు ధర ఏమైంది ఏదైతే ధాన్యం ఏదైతే బాడో ధాన్యం ఏమైంది వాటి గురించి మీరు రేట్లేంటి ఇవన్నీ కూడా మీరు చేస్తారన్న పనులే కదా ఎందుకు చేయట్లేదని చెప్పి రైతుల పక్షాన కలెక్టర్ ఆఫీసులో విజ్ఞాపపత్రం ఇస్తానని చెప్తే ఈరోజు ఎన్టీఆర్ జిల్లా నాయకులందరినీ కూడా నిర్బంధించి పోలీస్ స్టేషన్ తిప్పి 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 ఈరోజు విబ్రామపట్నం పోలీస్ స్టేషన్ ఎటువంటి ఆటవిక రాజ్యంలో ఉన్నాం ఎటువంటి ఆర్థిక ప్రభుత్వంలో ఉన్నాం అనేది తెలియడానికి ఉదాహరణ మాత్రం ఈరోజు చూసినాం దేశంలో మరి ఒక వింత దేశంలో ఎప్పుడూ కూడా కలెక్టర్ ఆఫీసుకు స్థానాలు కాకక కానీ ఈరోజు వినదపత్రం ఇవ్వడానికి వెళ్తే కలెక్టరేట్ ఆఫీసు కూడా తాళాలు వేసి కలెక్టర్ దగ్గర నుంచి సబ్ కలెక్టర్ వరకు ఎవరు లేకుండా చేసి ఏఓలు లేకుండా చేసి తహసీల్దార్ లేకుండా చేసి అసలు కలెక్టర్ ఆఫీసు లేకుండా చేసి కలెక్టర్ ఆఫీసు తాళాలు వేస్తే అయినప్పటికీ కూడా కలెక్టర్ వచ్చే వరకు కూడా మేము ధర్నా చేస్తాం మేము వినత పత్రం ఇచ్చే వెళ్తామని చెప్పి చేస్తే ఈరోజు అరెస్ట్ చేశా అరెస్ట్ అయిన తర్వాత కలెక్టర్ ఆఫీస్ ఓపెన్ చేశారు అయినప్పటికీ కూడా మేమంతా కూడా ఛేదించుకొని రైతుల కోసం పత్రం ఇవ్వటానికి రైతుల మీద వినత పత్రం ఇవ్వాల్సిన దుస్థితి ఈ రాష్ట్రంలో ఈ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేసింది ఇదా మీరు రైతులు చేసే పని రైతులకు మీరు ఏం చెప్పారు ఎటువంటి కలబొల్లి పాటలు చెప్పారు ఈరోజు మీరు చేస్తున్న పనులేంటి ఒక్కటి కూడా మీరు చేయకుండా రైతుల్ని మోసం చేయాలని చూస్తే కనుక ఈ రైతుల తరఫున పోరాడే పార్టీ ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్పకుండా రైతులపై పోరాడతాం రైతులపై పక్షాన్ని నిలబడతాం తప్పకుండా రైతులు మేలు చేసే విధంగా మీరు ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీ నెరవేర్చే విధంగా అమలు చేసే విధంగా ప్రతిపక్ష పార్టీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆందోళన చేస్తే అమల్లోకి వచ్చినా ఎన్నికలు జరిగేది రెండు పేల ఇరవై తొమ్మిదిలోనే అంటూ సంక్షల వ్యాఖ్యలు చేశారు సీఎం చంద్రబాబు నాయుడు మీడియాతో ముఖ్యమంత్రి చంద్రబాబు చాట్ లో పాల్గొన్నారు ఈ ఆయన మాట్లాడుతూ ఒకే దేశం ఒకే ఎన్నిక విధానానికి ఇప్పటికే మా మద్దతు ప్రకటించామన్నారు జమినీపై అవగాహన లేని వైసీపీ పబ్బం గడుపుకోవడానికి ఏది పడితే అది మాట్లాడుతోందని తెలిపారు వైసీపీ నేతల మాటలు ప్రజల్లో ఎప్పుడో విశ్వసనీయత కోల్పోయాయని పేర్కొన్నారు వాళ్లు చేసే డ్రామాలు చూసి ప్రజలు నవ్వుకుంటున్నారు రాష్టంలో సుస్థిర ప్రభుత్వం కొనసాగు వెరణించారు స్వర్ణంధ్రా విజన్ టూ థౌసండ్ ఫార్టీ డాక్యుమెంట్ ను మరింతగా ప్రజల్లోకి తీసుకువెళ్లాలని ఆయన కోరారు విశ్వవిద్యాలయాలు కళాశాలలు పాఠశాలలతో పాటు ప్రతి చోట దీనిపై చర్చ జరగాలన్నారు విజన్ టూ సాకారమైన తీరు నేటి తరం తెలుసుకోవాలని పేర్కొన్నారు పంతొమ్మిది నాటి ఆంధ్రప్రదేశ్ పరిస్థితులు రెండు వేల ఇరవై నాటి పరిస్థితులు బేరీజు వేస్తే విప్లవాత్మక మార్పులు అందరి కళ్ళకు కనిపిస్తాయన్నారు రెండు వేల నలభై ఏడులోనూ ఇదే పునరావృతం అవుతుందని చెప్పారు